ఏలూరు శాంతినగర్ 12వ రోడ్డు నందు నూతనంగా బిలాల్ ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు నియోజకవర్గం MLA Badeti Chanti, Eluru municipal corporation mayor Sheikh Noorjahan Pedababu ప్రారంభించారు. ఈ రెస్టారెంట్లో ఇఫ్రానీ tea, mocktails, bakery, pizza, ice creams, Indian, Chinese, tandooris, biryani వంటి ఎన్నో రకాల ఐటమ్స్ లభిస్తాయని తెలిపారు. ఫుడ్ అంటేనే బిలాల్ అని, బిలాల్ అంటేనే ఫుడ్ అని యజమానులు తెలియజేశారు. నరసరావుపేటలో మొదటి బ్రాంచ్ దిగ్విజయంగా బిలాల్ ఫ్యామిలీ రెస్టారెంట్ కొనసాగుతుందని, ఆ రెస్టారెంట్ అనుబంధ ఫ్రాంచైజ్గా ఏలూరులో మరో నూతన బిలాల్ ఫ్యామిలీ రెస్టారెంట్ ఓపెన్ చేసినట్టుగా ఆ సంస్థ యజమానులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, నిరంజన్ మరియు నాయకులు, బిలాల్ ఫ్యామిలీ రెస్టారెంట్ అధినేతలు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
పేరు వెంకటరమణ. మీ యొక్క ఇక్కడ అందరికీ నమస్కారం. మా యొక్క మొదటి బ్రాంచ్ నర్సరావుపేటలో దిగ్విజయంగా నడుస్తుంది. మరొక బ్రాంచ్ పెట్టాలని మేము తలిచి ఏలూరులో పెట్టదలిచాము. మా యొక్క స్పెషల్ ఏంటంటే మటన్ దమ్ బిర్యానీ, కలియా, పెరుగు చట్నీ, చికెన్ ఫ్రై, ప్రాన్స్ ఫ్రై అన్ని మా యొక్క ప్రతి ప్రతి ఐటము ఎన్విలో ప్రతి ప్రతి ఏ ఐటమ్కి ఆ ఐటము మాది ప్రత్యేకత. మాది బాగా పాపులర్ అయిన ఐటమ్స్ చాలా ఉన్నాయి మా రెస్టారెంట్లో. తెలిసి ఇది కూడా అదే రకంగా మంచి క్వాలిటీ ఇస్తాము. క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ ఎక్కడా రాజీ పడము. అదే విధంగా ఇవాళ తలిచి ఇక్కడ నర్సరావుపేటలో మరో బ్రాంచ్ పెట్టాలని ఏలూరులో కూడా తలిచాము. ఏలూరులో పెట్టాము. అదే క్వాంటిటీ క్వాలిటీ కూడా ఇక్కడ కూడా ఇస్తాము. ఈ యొక్క మా యొక్క వ్యాపార అభివృద్ధికి ఏలూరు చుట్టుపక్కల ఉన్న ప్రజలు మాకు సహకారం అందించగలరని కోరుతున్నాము. ఈ రోజు 1st తారీఖు నాడు, జూన్ 1 తారీఖు నాడు ఎమ్మెల్యే గారు బండేటి చంటి గారి చేతుల మీదుగా మరియు పెద్దబాబు, ఎస్ఎంఆర్ పెద్దబాబు న్యూటన్ గారి చేతుల మీదుగా ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. మీరందరూ మా యొక్క రెస్టారెంట్కి విజిట్ చేసి, మా యొక్క ఫుడ్ని టేస్ట్ చేసి మీ యొక్క అమూల్యమైన రివ్యూ ఇవ్వగలరని మేము తలుస్తున్నాము. సైట్ ఓనర్ గారైన యార్లగడ్డ మనోజ్ కుమార్ గారు, ఆయన సహకారం లేనిదే మేము ఏది ఒక అడుగు కూడా ముందుకేసే వాళ్ళం కాదు. ఆయన సహకారం మాకు ఎప్పుడూ ఉంటుందని మేము తలుస్తున్నాము. ఈ యొక్క మా రెస్టారెంట్లో సామాన్యులకి అందుబాటులో ఉండే మెన్యూనే ఉంది, రేటు ఉంది, రేట్లు కూడా అయ్యే ఉన్నాయి, అందుబాటు ధరలోనే ఉంటాం. బిలాల్, బిలాల్ అంటేనే బ్రాండ్, బ్రాండ్ అంటే బిలాల్. మా యొక్క బిలాల్ రెస్టారెంట్ అంటే ఇది.
సార్, అందరికీ నమస్కారం అండి. నా పేరు సయ్యద్ అబ్దుల్ గఫూర్. నేను ఇక్కడ మేనేజింగ్ పార్ట్నర్గా ఉన్నాను. నర్సరావుపేట బ్రాంచ్ సక్సెస్ అవ్వటం వల్ల రెండో బ్రాంచ్గా ఇక్కడ ఏలూరు ఎంచుకున్నామండి. ఎట్లాగా ఇక్కడ మంచి ఫుడ్, క్వాలిటీ ఫుడ్ తక్కువ ప్రైస్లో ఇవ్వాలని, అలానే మా బ్రాండ్ అయినటువంటి మటన్ దమ్ బిర్యానీ, గోంగూర, పెరుగు చట్నీ, కలియా ఇక్కడ ఏలూరు ప్రజలకి ఒకసారి రుచి టేస్ట్ చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది.
కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీ పరంగా కానీ క్వాంటిటీ పరంగా మంచి మంచి తక్కువ ప్రైస్లోనే ఇవ్వాలని మేము ముందుకెళ్తాం. రెస్టారెంట్ అండి, రోడ్ నెంబర్ 12, శాంతినగర్ అండి. ఇది శాంతినగర్ ఏలూరులో. ఈ బ్రాంచ్ జూన్ 1న ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభించడం అయింది సార్. మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరుకుంటున్నాను సార్. ఒక బిర్యానీయే కాకుండా రెస్టారెంట్లో ఇరానీ చాయ్, జాఫరానీ చాయ్ కూడా అందుబాటులో తీసుకొచ్చామండి. అలానే బేకరీ సెక్షన్ ఒకటి పెట్టామండి. సేమ్ టైం మాక్టైల్ కూడా కౌంటర్ పెట్టేసామండి. ఇట్లా అన్ని చోట్ల ఒక తక్కువ ప్రైస్లోనే ఒక ప్రైమ్ రెస్టారెంట్ పెట్టడం జరిగిందండి. బిర్యానీతో పాటు అన్ని సెక్షన్స్ ఉంటాయండి. అందరూ విజిట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.